నమస్తే అండి. ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేసుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఏంటంటే గుడ్లు, ఉడకబెట్టిన గుడ్లు, పెద్ద సైజు టమాటా, రెండు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అవి రెండు రెండు, ఇవి చిన్ని చిటికుడు మసాలా పొడి, ఇవి ధనియాల పొడి, కొంచెం కారం, కొద్దిగా పసుపు, ఇంతేండి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ముందుగా మనం ఆయిల్ వేసుకునండి. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి నేను. నెయ్యి వేస్తే బిర్యానీ బాగుంటుంది అనమాట అండి, అందుకని కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. చూడండి, ఆయిల్ కాగుతుంది. ఇలాంటి టైంలో ఆకేస్తున్నాను, మరాఠీ మొగ్గ, చెక్క అవి వేస్తున్నానండి, లవంగి మొగ్గ అవిని కొద్ది కొద్దిగా అండి. ఇంత ఆయిల్ వేసేస్తున్నారా అని అనుకోవచ్చు మీరు, కానీ ఆయిల్ లేకపోతే బిర్యానీ బాగోదండి. అలా నాన్ వెజ్ ఏదైనా సరే ఆయిల్ లేకపోతే బాగోదు. ఓకే, చూడండి టప టపమంటున్నాయి. ఇది ఆడించిన ఆయిల్ కాబట్టి వేస్తున్నానండి. అదే నేను ప్యాకెట్ ఆయిల్ ఏదైనా అయితే అంత ఆయిల్ వాడను. బ్యాచిలర్స్కి, గబగబా పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది, వాళ్ళకి బాక్స్ కర్రీ ఏమీ లేదు అన్నప్పుడు ఇలా చేసి పెట్టేసుకోవచ్చు అనమాట అండి. కొంతమందికి డ్యూటీ హడావుడి హడావుడిగా ఉంటుంది, ఉదయాన్నే పనులు అవ్వవు, బాక్స్ కుదరదు, ఇంట్లో కాయగూరలు ఏమి లేకపోవచ్చు. అలాంటప్పుడు నాలుగు గుడ్లు ఉంటే ఇలా చేసుకోవచ్చండి. పక్క స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి గుడ్లు వేపడానికి. ఈ ఆయిల్లోని కొద్దిగా కారం వేసుకున్నాం కదండి, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు గుడ్లు వేసుకోవాలి.
ఈ గుడ్లు ఎర్రగా వేపుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. గుడ్లు వేగినాయండి. పక్క స్టవ్ మీద కూడా ఉల్లిపాయ వేగింది. టమాటాలు వేసుకుందామండి. ఈ టైంలో టమాటా వేసుకోవాలి. ఈ టమాటా మెత్తగా వేగాలన్నమాట అండి. చూడండి, టమాటా మెత్తగా అయ్యింది కదా. అయినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరుకున్నది. ఫ్రిడ్జ్లో పెట్టింది అయితే అంత బాగోదు, అందుకని ఫ్రెష్గా నూరుకోవడం. కొద్దిగా మసాలా అండి, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి అండి, ఒక చిటికెడు పసుపు. మనం ఆల్రెడీ గుడ్లు వేపుకున్నాం కాబట్టి చిటికెడు పసుపు అండి, అర స్పూన్ కారం అండి. బాగా వేగాలన్నమాట. నైట్ టైం డ్యూటీ చేసి వచ్చి మార్నింగే అయ్యో లంచ్ బాక్స్ ఏది లేదు, తొందరగా అయిపోవాలి అనుకుంటాం కదండి. అలాంటప్పుడు ఇది బ్యాచిలర్స్ కన్నా ఉపయోగపడుతుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇవి అర కేజీ బియ్యం అనమాట అండి, సాంబా మైసూరు. ఇది ఇది ఇంట్లో ఆడించిన రైస్ అనమాట అండి. నేను రైస్ ఇలా వేసి వేపుతున్నాను అనమాట. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా చేసుకోవచ్చు. మసాలాలు, టమోటా, ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత అప్పుడు రైస్ వేసుకుని వేపుకోవాలన్నమాట అండి. రైస్ కొంచెం వేగింది కదండి. వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం గిన్నెకి తక్కువ రైస్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ అనమాట అండి. ముందు ఒక గిన్నె వేసాం కదండి, ఇది రెండో గిన్నె.
కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు గుడ్లు వేసుకుందామండి. మూత పెడదాం. చూడండి ఉడుకుతుంది కదా, ఇలా ఉడికేటప్పుడు గుడ్లు మనం మూత పెట్టుకుని సిమ్లో పెట్టేసుకోవాలండి. చూడండి చూడండి పది నిమిషాల్లో చక్కగా అయిపోయింది బిర్యానీ. చూసారా, వాటర్ లేకుండా ఎంత బాగా వచ్చింది. చూడండి బాగా వచ్చింది కదా. బిర్యానీ అయిపోయింది కదండి. స్టవ్ కట్టేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. వర్షం ఒకటి పడుతుందండి, మంచి వేడి వేడిగా తింటే ఉంటుంది. టైం పదకొండున్నర అయినట్టుంది, పన్నెండు కూడా అవ్వలేదు. ఉల్లి చట్నీ వేసుకుని ఈ వేడి వేడి బిర్యానీలో ఉల్లి చట్నీ వేసుకుని తింటే ఉంటుందండి. ఒకసారి మీరు తిని చూడండి. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.